గోదావరి నదిపై తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఏ ప్రాజెక్టులకు తాను అడ్డు చెప్పలేదని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు ఏడాదికి సగటున రెండు వేల టీఎంసీల గోదావరి నీళ్లు సముద్రం పాలవుతున్నాయని సీఎం చంద్రబాబు అన్నారు ఆ నీళ్లలో కనీసం రెండు వందల టీఎంసీల నీళ్లు వాడుకోగలిగినా తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయని సీఎం చంద్రబాబు అన్నారు అందుకే బనగచర్ల ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదులు నేనే పునాదులు వేశాను ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను శ్రీశైలం ఎస్ఎల్బిసి ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్ అది చూసిన తర్వాత ఆ రోజు నేను దేవాదుల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం అదే సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రాలో పుష్కర తాటిపూడి రెండు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చాను తర్వాత కొన్ని వీళ్ళు దేవాదుల ఇవన్నీ కూడా వచ్చాయి రాజశేఖర్ ఉన్నప్పుడే ఎల్లంపల్ అన్నారు అది రాలేదు అది కూడా పెద్ద స్కామ్ అయింది తర్వాత ఈరోజు వీళ్ళు దేవాదులు తీసుకొచ్చారు గోదావరిలో ఉన్నాయి పైన ఉండే వాళ్ళు వాడుకుంటారు కిందంలో వాడుకోవచ్చు రెండు వేల టీఎంసీ నీళ్లు సగటున వంద సంవత్సరాలు సముద్రంలోకి పోయినాయి సముద్రంలోకి పోయే నీళ్లు ఒక రెండు వందల టీఎంసీ ఇక్కడ కానీ అక్కడ కానీ వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి తెలుగు కమ్యూనిటీ బాగుపడుతుంది నీటి సమస్య పరిష్కారం అవుతుంది ఆ విషయమే నేను పదే పదే చెప్తున్నా ఎవ్వరికీ నష్టం లేదు నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ గోదావరి పైన ఎప్పుడూ అపోజ్ చేయలేదు